Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఐదో తారీఖున ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే first quality top rate top and top rate నాలుగు వందల ముప్పై రూపాయలు ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో. సరుకు అనేది భారీగా దిగింది కాబట్టి రేట్లు రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సరుకు అనేది ఏకసికంగా దిగుతుంది కలికిరి మార్కెట్ కానీ, మదనపల్లి కానీ, కలకడ కానీ. దానివల్ల కొంచెం రేట్లు అయితే డౌన్ అయినాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.